కరోనా కొత్త వేరియంట్పై ఆందోళన వద్దు, భయపడాల్సిన పని లేదంటున్న డాక్టర్లు. JN1 ప్రమాదకారి కాదని ఇప్పటికే తేల్చి చెప్పిన WHO, severe జబ్బు కలిగించేంత శక్తి దానికి లేదని చెప్పేసి అంటున్నారు. ఈయనే విట్ట అంటున్నారు. ఇక్కడనేమో నలుగురు ఆల్రెడీ చనిపోయారంట. ఇక చూడండి, 752 కేసులు వచ్చినాయి. ఇక్కడనే ఆ వైరస్ తోటి నలుగురు చనిపోయారనేమో వీళ్ళు రాస్తారు. వీళ్ళేమో అసలు అది డేంజరే కాదని రాస్తారు. ఎందుకు డేంజరే కాదని రాస్తారు అంటే ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం వాళ్ళది ఉంది కదా, వాళ్ళ ప్రభుత్వం ఉంది కదా, డేంజర్ అని రాస్తే ఇవన్నీ రకరకాల డ్యామేజ్ అవుతుంది మనకు, కాబట్టి అందుకని డేంజర్ కాదనే వీళ్ళు రాశారు. ఇక్కడ వీళ్ళేమో దేశవ్యాప్తంగా 752 కేసులు వచ్చినాయి, నిన్నటి రోజున నలుగురు చనిపోయారు అని చెప్పేసి వీళ్ళు రాశారు. మరి ఏది నమ్మాలి జనం, సమాజం ఏది నమ్మాలి అనేది ఇక చూడాలి. ఇందిరా పార్క్ వద్ద నిరుద్యోగుల ధర్నా. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిరుద్యోగ యువతకు తీవ్ర అన్యాయం జరిగిందని వాళ్ళు అసలు అనలే అట్లా. ఇది అన్యాయం. ఇది ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ధర్నా చేస్తే బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్నారని చెప్పేసి ఎందుకు లీడ్ తీసుకొని రాసినావు? గ్రూప్ 1 ఎగ్జామ్స్ రిజల్ట్స్ విడుదల చేయండి అని చెప్పేసి వాళ్ళు ధర్నా చేసారు. చూడండి వార్తలు ఎట్టా తప్పుడు వార్తగా ఎట్లా చేయాలనో ఇక వీళ్ళు క్లియర్గా పెట్టారు ఇక్కడ డిక్లేర్ అని చెప్పేసి, మా రిజల్ట్స్ డిక్లేర్ చేయండి అని చెప్పేసి క్లియర్గా వాళ్ళు ధర్నా చేస్తే గత ప్రభుత్వంలో మాకు అన్యాయం జరిగిందని పోయి చెప్పిర్రు అని చెప్పేసి వీడు రాసిండు. ఇంత పుండకోరు వార్తలు ఇంకేం ఉండవు నాకు తెలిసి. అంకుర హాస్పిటల్ బిల్డింగ్లో మంటలు. ఎక్కడ? గుడిమల్కాపూర్లో అంకుర హాస్పిటల్ బిల్డింగ్లో మంటలు. దేవుని పుణ్యమాని ఇక్కడ ఎవరికి ఏం కాలే, పేషెంట్లు అందరూ వేరే దగ్గరికి షిఫ్ట్ చేసిర్రు, రకరకాల అందరూ సేఫ్గా, ఎవరికి ప్రాణాపాయం జరగలేదు. అయితే నిజంగా ఇది ఫైర్ యాక్సిడెంట్ జరిగిందా, లేకపోతే వీళ్ళే తలగబెట్టుకొని ఈ ఇన్సూరెన్స్లు క్లెయిమ్ చేసుకోవడం కోసం డ్రామాలు ఆడుతున్నారా? ఇంత పెద్ద మంటలు ఎగిసిపడ్డదాకా ఏం చేసినారు, ఏంది కథ? ఇవన్నీ నిజంగా చాలా జరుగుతాయి ఇట్లాంటివి. వాళ్ళకి హాస్పిటల్కి ఇన్సూరెన్స్ ఉంటుంది, హాస్పిటల్ లాభాలను నష్టాలలో ఉంటుంది. మరి ఎట్లా దాన్ని పూడ్చుకోవడం కోసం ఏం చేయాలి? గిట్ల తలగబెట్టుకోవాలి, ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవాలి. ఇట్లాంటి ఇన్సూరెన్స్లలో చాలా అట్లాంటివి జరిగి ఉంటాయి. సో కాబట్టి ఇందులో వాస్తవం ఏది అవాస్తవం ఏది అనేది ఇంకా తొందరలో తేలుతుంది.